కార్యాలయంలో బాంబులు తయారు చేస్తున్నప్పుడు అవి పేలి RSS మరియు బజ బజరంగ్ దళకు చెందినటువంటి కొంతమంది తీవ్రవాదులు బాంబులు తయారు చేస్తూ ఉండగా అవి పేలి ఇద్దరు ఇద్దరు చనిపోయారు, నలుగురు గాయాలైనాయి.
RSS కార్యాలయంలోనా?
ఆర్యాలస్ RSS కార్యాలయంలో రెండు వేల ఆరులో కొంతవరకు మీడియా కవర్ చేసింది.
ఉమ్,
ఏదైతే రెండు వేల రెండు నుండి సీరియస్ గా బాంబ్ బ్లాస్టింగ్ జరుగుతున్నప్పుడు మీడియా చేసిన హంగామా ఏదైతే ఉందో, రెండు వేల ఆరులో RSS కార్యాలయంలో బాంబు పేలుడిని పెద్దగా చూపించలేదు. కొన్ని రోజుల్లో జనం మర్చిపోయినారు.
ఉమ్,
అదే ఇంతకుముందు చెప్పినా కదా, ఇద్దరు ఇద్దరు చని కొంతమంది చనిపోయారని చెప్పినా కదా, అది
కానీ twenty nine September two thousand nine malegaon లో bomb పేలుడు జరిగింది.
ఉమ్,
మహారాష్ట్ర malegaon లో. మా malegaon లో బాంబు పేలుడు జరిగిన తర్వాత చాలా మంది చనిపోయారు, చాలా మంది గాయాలైనాయి. అక్కడ కూడా సేమ్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ ఏం చెప్పిందంటే ముస్లిం ఆర్గనైజేషన్స్ మూడు ఆర్గనైజేషన్స్ పేరు చెప్పింది, కొంతమంది యువకులను అరెస్ట్ చేసింది. ఇంతవరకు జరుగుతూ వస్తుంది.
ఉమ్,
Just twenty nine September two thousand nine దానికంటే ఒక రెండు మూడు నెలల ముందే ఏటీఎస్ బాధ్యతలు hemant karkare అని ఒక ఆఫీసర్ తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
hemant karkare
ఎవరో తెలవాలి, hemant karkare ఎవరు అంటే ఇది మరి మళ్ళీ ఇది చూపెడతా చూపెడతా లాస్ట్ చూపెడతా.
ఎప్పుడైతే ఈ malegaon పేలుళ్ళ మీద తన శైలిలో తన శైలిలో ఆయన అక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా అక్కడ వెళ్ళడం జరిగింది.
ఉమ్.
వెళ్ళిన తర్వాత అక్కడ బాంబు పేలుడు ప్లేస్ నుండి ఒక బైక్ ను రికవర్ చేసారు. ఆ బైక్ లోనే ఆర్డిఎస్ ను పెట్టి పేల్చారు. అసలు ఆ బైక్ ఎవరి పేరిట రిజిస్టర్ అయిందో ఉందని దానికి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయంగా అది ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ పేరిట రిజిస్టర్ అయింది బైక్.
RSS ప్రజ్ఞా సింగ్.
ఏబీపీలో పనిచేసింది, హిందూ వాహినిలో పనిచేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ ఇక్కడ ఒకటే మిత్రులారా, ఇప్పుడు అర్థమైందా?
అయితే ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ పేరిట
A B V P, Bajrang Dal, V H P, R S S, B J P, ఈ హిందూ వాహిని, శ్రీరామ్ సేన, ఇవన్నీ ఈ యొక్క హిందువులు హిందుత్వం కావు, హిందూ పేరు పెట్టుకున్నారు అంతే. These are all belongs to this Arya Brahmins organizations. Simple.
Register
వాళ్ళ గోల్ ఏంది? హింస చేయాలి, హిందువులను చంపాలి, ఆర్యులు అనార్యులను చంపాలి, ఇక ముస్లింలు చంపాలని ప్రచారం చేయాలి. ఇది కుట్ర. అంటే ప్రజలని వాళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి, వాళ్ళ దోపిడీ నుంచి దృష్టి మరల్చడానికి ఇది ఒక కుట్ర. సెంటిమెంట్ తోటి గెలవాలి.
అయింది బైక్ కాబట్టి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ను తీసుకొచ్చి విచారణ చేసిండ్రు.
ఉమ్,
విచారణ చేసిన తర్వాత ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఇద్దరు పేర్లు చెప్పింది. ఆ ఇద్దరు పేర్లు శ్యామ్లాల్ షాహు మరియు శివనారాయణ కాలసంగార.
ఉమ్,
ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఇద్దరు పేర్లు చెప్పింది, నాతో పాటు వీళ్ళు కూడా బాంబు పేలుళ్ళు ఉన్నారని. అది నేనే పేల్చిందని ఒప్పుకోవడంతో పాటు ఇద్దరు పేరు చెప్పింది.
ఉమ్, ఉమ్,
ఈ ఇద్దరిని తీసుకొచ్చిన తర్వాత ముగ్గురు ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం పద్నాలుగు మంది బయటపడ్డారు.
ఉమ్,
పద్నాలుగు మందిలో పదకొండు మందిని అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసిన తర్వాత ఏం జరిగిందంటే ఈ ముగ్గురిని ఇది చేసిన తర్వాత ఎవరెవరు బయటపడ్డారంటే కర్నల్ ప్రసాద్ పురోహిత్, ఈయన major, army retired military officer.
ఉమ్, ఉమ్,
అతను కూడా ఈ
ఇంతకుముందు చెప్పినా కదా, ఆ న్యూస్ పేపర్ చదివినా కదా ఆ పేర్లని, అలా ఈయన కూడా ఉన్నాడు కల్నల్. అదే
బాంబు పేలుడులో భాగం ఉంది, అతను కూడా పాల్గొన్నాడు, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రమేష్ ఉపాధ్యాయ, ఆ తర్వాత జమ్మూకు చెందినటువంటి శారదా పీఠము ఒక సన్యాసి దయానంద్ పాండే, సమీర్ కుల్కర్ని, వీళ్ళ పేర్లు బయటకు వచ్చినాయి.
ఉమ్, ఉమ్. ఎందుకు మీ- మీరు అన్ని ఆ, బాబాలు సన్యాసులు వీళ్ళకే అవసరం ఉంటుంది బాంబులు పేల్తాం.
నేను అదే చెప్తాను, అది వాస్తవం చెప్తాను.
త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ సుందరు క్వశ్చన్ అడుగు క్వశ్చన్ అడుగుడు బాగుంది.
ఉమ్, ఉమ్,
ఈ బుక్ మొన్నటి వరకు అమెజాన్ లో అత్యంత సంచలనం సృష్టించిన బుక్. ఆ తర్వాత RSS bjp గవర్నమెంట్ దీన్ని బ్యాన్ చేసింది. దీనికి రాసింది ఒక I G P, inspector general of police, ఒక I P S officer S M Mushrif, Hemant కర్కరేతో పనిచేసినటువంటి అధికారులు.
ఉమ్, ఉహు, ఉహు,
ఈయన ముంబై కమిషనర్ గా కూడా పనిచేశారు, పోలీస్ కమిషనర్ గా.
ఉహు,
అధికారి రాసింది పూర్తి ఆధారాలతో ఇన్వెస్టిగేషన్ రిపోర్టు, వాళ్ళ దగ్గర సేకరించినటువంటి ఆడియో వీడియో ఎవిడెన్స్ తో సహా ఈ బుక్ లో చర్చించడం జరిగింది.
ఉమ్,
కాబట్టి ఈ బుక్ ను రాంగ్ అని ఎవడు అనలేడు.
ఉమ్,
ఎందుకు? దీనికి ఎవిడెన్స్ ఉంది కాబట్టి రాంగ్ అని ఎవరు అనలేడు.
ఉమ్,
అయితే ఈ బుక్ ను ఆ తర్వాత బ్యాన్ చేసిండ్రు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆయన ఓపెన్ టైటిల్ పెట్టిండు, RSS దేశ్ కా సబ్సే బడా ఆతంకవాది సంఘటన అని.
ఉమ్.
అర్థమైందా?
RSS అనేది దేశంలో
హిందీలో హిందీలో పెట్టిండు. RSS అనేది దేశ్ కా సబ్సా సబ్సే బడా ఆతంకవాద్ సంఘటన, అంటే దేశంలో అన్నిటికంటే పెద్ద ఉగ్రవాద సంస్థ ఏంది అంటే RSS అని దాని అర్థం.
ఫస్ట్ ప్రింట్ దీన్ని రెండు వేల పదిహేడులో వచ్చింది, టూ థౌజండ్ సెవెంటీన్ లో ఫస్ట్ ప్రింట్ వచ్చింది.
ఆ, టూ థౌజండ్ సెవెంటీన్ లో. ఉమ్,
ప్రపంచవ్యాప్తంగా ఈ దేశ ఈ బుక్ చాలా మారుమోగింది.
ఉమ్,
ఆ తర్వాత అమెజాన్ లాంటి కొన్ని సంస్థల్లో దొరకకపోయినా ఇక నాలాంటి వాళ్ళకు డైరెక్ట్ ఆఫీసర్ కాంటాక్ట్లు ఉండడం చేత నేను కూడా ఈ బుక్ సేకరించిన, దాన్ని సీరియస్ గా స్టడీ చేసిన.
ఉమ్.
ఈ పేర్లు బయటపడ్డ తర్వాత వీళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఎవరి దగ్గర నుండి అంటే దయానంద్ పాండే దగ్గర నుండి రెండు ల్యాప్టాప్లు జప్తు చేసిండ్రు. దానితో పాటు కర్నల్ ప్రసాద్ పురోహిత్, ఎవరైతే ఆర్మీ రిటైర్డ్ మేజర్ అంటున్నామో, కర్నల్ ప్రసాద్ పురోహిత్ దగ్గర ఒక ల్యాప్టాప్, దయానంద్ పాండే దగ్గర రెండు ల్యాప్టాప్లు తీసుకొచ్చిన తర్వాత దాన్ని hemant karkare చూసిన తర్వాత అసలు hemant karkare షాక్ లోనైండు.
ఎందుకు?
అప్పటికే ఈ దేశంలో RSS దేశభక్తి ముసుగులో ఈ దేశంలో ఏదో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్టు, వీళ్ళకి ఏదో పెద్ద దేశభక్తి ఉన్నట్టు, ఈ దేశ సంస్కృతిని వీళ్ళే కాపాడుతున్నట్టు ప్రచారం చేస్తుంది, పెద్ద మొత్తంలో పనిచేస్తుంది. hemant karkare జప్తు చేసినటువంటి ఈ మూడు ల్యాప్టాప్లలో అది ఓపెన్ చేసిన తర్వాత hemant karkare షాక్ లోనైండు. అసలు ఆయనకు అర్థం కాలేదు.
ఉమ్,
ఎవరు hemant karkare? ఎవరు? ముంబై నై లెవెన్ ట్వంటీ సిక్స్ అదే ఇరవై ఆరు నవంబర్ రోజు ముంబై దాడులలో చనిపోయిన పోలీస్ ఆఫీసర్ ఎవరు? hemant karkare. ఆయన్నే Maharashtra A T S anti terrorism squad దానికి యొక్క ఇది ఆయన ఆయన దానికి మెయిన్ మెయిన్ లీడర్ ఉండే. ఓకే, ఆయన చనిపోయాడు. చనిపోయినాక ఆ కేసుని, malegaon కేసుని ఎన్ఐఏ ట్రాన్స్ఫర్ చేసిండ్రు కేంద్ర సంస్థకి. అంతవరకు దాకా he he did the all the investigation. Okay, two thousand eight నుంచి టూ థౌసండ్ లెవెన్ వరకు.
RSS ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అభినవ్ భారత్ లాంటి సంస్థలు, RSS డైరెక్షన్ లో పనిచే అభినవ్ భారత్, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా RSS పేల్చిందని hemant karkare ఆ మూడు ల్యాప్టాప్ లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ను బట్టి నిర్ధారణ చేశాడు. నిర్ధారణ చేయడంతో పాటు ముంబై హైకోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసేటప్పుడు కానీ ఆ దాంట్లో మొత్తం ఆ మూడు ల్యాప్టాప్ లో నలభై ఆడియో వీడియోలు ఉన్నాయి. ఆ నలభై ఆడియో వీడియోలో మూడు ఆడియో మరియు వీడియోలు దాన్ని ఆ వర్డ్స్ లో కన్వర్ట్ చేసుకొని ముంబై హైకోర్టుకు సబ్మిట్ కూడా చేయడం జరిగింది ఛార్జ్ షీట్ లో.
RSS పేల్చిందా బాంబులు?
ఎస్, RSS పేల్చింది.
దేశంలో విన్న ప్రతి బాంబు.
దేశంలో పేలిన ప్రతి బాంబు. రెండు వేల ఎనిమిదిలో hemant karkare malegaon బాంబు పేలుడిని తనదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వీళ్ళందరూ బయటపడ్డప్పుడు వీళ్ళ దగ్గర నుండి సేకరించినటువంటి ల్యాప్టాప్ లో వాళ్ళు జరిపినటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో రికార్డ్ అయి ఉన్నాయి. ఆ రికార్డ్ అయిన మీటింగ్స్ ను చూసి hemant karkare షాక్ అయిపోయాడు. ఈ దేశంలో పేలిన ప్రతి బాంబు కూడా RSS పేల్చింది. హైదరాబాద్ లో పేలిన బాంబు బాంబులు RSS పేల్చింది, అజ్మీర్ లో పేలిన బాంబు RSS పేల్చింది. మొత్తం ఇన్ఫర్మేషన్ ఆ ల్యాప్టాప్ లో ఉంది. ఆ ల్యాప్టాప్ ను సేకరించాడు, దాన్ని వర్డ్ లో కన్వర్ట్ చేశాడు. ఆ తర్వాత hemant karkare తీవ్రవాదుల దాడులో హతమయ్యాడు. సరే, తీవ్రవాదుల దాడుల్లో హతమయ్యాడా, తీవ్రవాదుల దాడుల పేరిట RSS హతం చేసిందా అనేది చూడాలా. దాని దాని మీద కూడా ఈ ఆఫీసర్ who killed karkare అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. దాంట్లో క్లియర్ గా సమాచారం ఇచ్చాడు. ఖచ్చితంగా hemant karkare తీవ్రవాదుల దాడులో చనిపోలేదు, RSS వాళ్ళే చంపారు. ఆయన క్లియర్ గా చెప్తున్నాడు. ఆయన వాడిన అక్కడ వాడినటువంటి బుల్లెట్స్ కావచ్చు, ఆ ఫైర్ చేసినటువంటి డైరెక్షన్ కావచ్చు, తీవ్రవాదులు ఉన్నటువంటి డైరెక్షన్ కావచ్చు, అన్ని కోణాల్లో ఆ పుస్తక రచయిత మాజీ పోలీస్ అధికారి.
అంటే అంటే నాకేం నాకేం డౌట్ వస్తుంది మిత్రులారా, ముంబై దాడులు కూడా వీళ్ళే చేయించినట్టు ఆ లెక్కన. ఎందుకంటే ఈ ఆఫీసర్ను ఒక పర్టికులర్ డైరెక్షన్లో చంపుతున్నారు అంటే అంటే వాళ్ళను వాళ్ళకి ఒక సందేశం ఇచ్చిర్రు అంటే వాళ్ళతో కూడా వీళ్ళే చేయించారని నాకు డౌట్ వస్తుంది.
పాకిస్తాన్ తోటి కూడా వీళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయి. ఇరవై ఒక్క కోట్లు ముప్పై ఒక్క కోట్లు ఈ ఐఎస్ఐ ఈ మోహన్ భగవత్కి ఇచ్చింది అని. ఓకే, సో అంటే పాకిస్తాన్ తోటి చేయించిన దాడులు కూడా వీళ్ళయే, ఈ RSS వాళ్ళయే. ఓకే, ఈ దేశ మూలవాసులు కాదు వీళ్ళు, వాళ్ళు అందరు పరిచయ వాళ్ళే. సో అన్న అన్నదమ్ములు కలిసి మనల్ని చంపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్న ముస్లిమ్స్ ఎప్పుడో ఒకసారి కన్వర్ట్ అయిన వాళ్ళే, మిగతా వాళ్ళకి వాళ్ళది వేరు, ఆ ముస్లిమ్స్ వేరు, ఇక్కడ మన లోకల్ ఉన్న ముస్లిమ్స్ వేరు.
చాలా క్లియర్ గా చెప్తున్నాడు, hemant karkare తీవ్రవాదుల దాడులు హతం కాలేదు, RSS వాళ్ళే కాల్చి చంపారని కంక్లూషన్ కి వచ్చాడు who killed కర్కరేలో. hemant karkare ఆయనేమో ముస్లిం కాదు, ఆయన ఏమైనా పాకిస్తానోడు కాదు, చైనోడు కాదు, ఆయన జెన్యున్ ఒక భారత సంతతికి చెందిన వ్యక్తి. That to be అతను ఒక బ్రాహ్మణ అధికారి. కులం ప్రస్తావన చేయకూడదు. మేము ఎప్పుడు యాక్టివిస్టులు మాట్లాడేటప్పుడు బ్రాహ్మణ అని పేరు వాడతాం. మా పోరాటం బ్రాహ్మణవాదంతో, మా పోరాటం బ్రాహ్మణవాదంతో, బ్రాహ్మణులతో కాదు.
గుడ్.
అందరు చెడ్డ వాళ్ళు అనట్లేదు, వాదం చెడ్డది, వాదంతో పోరాటం చేస్తున్నాం. ఆ వాదం చెడ్డ కార్యాలయంలో బాంబులు తయారు.
సో అది well said brother Kamble brother, I appreciate you. అంత ఆయన టీచర్ అంట, సోషల్ స్టడీస్ టీచర్ అంట బ్రదర్. సో యా, అంటే ఒక చదువుకున్న వ్యక్తి ఆ విషయ పరిజ్ఞానంతో మాట్లాడడం అనేది we should appreciate you for that. Okay, so ఆ క్రమంలో ఇది ఆ బ్రదర్ మాట్లాడిన వాటిలో కొన్ని ఇది నేను ఇది ఆ బుక్లు వాటికి సంబంధించినవి సెర్చ్ చేసిన చూ చూద్దాం. సో ఈయన ఈయన karkare karkare అంటే ఈయన hemant karkare. ఓకే, సో ఆయన పేరు మీద పుస్తకం రా పుస్తకం ఏంటంటే who killed Karkare, the real face of terrorism in India. ఎవరు రాసింది పుస్తకం? ఎస్ఎం ముష్రీఫ్. ముష్రీఫ్ అనే ఎవరు అంటే ఈ కర్కరేకి క్లోజ్ ఫ్రెండ్, ఇద్దరు కలిసి ఒకటే టీంలో పనిచేసిండ్రు. ఆయన పేరు S M Mushrif, former I G inspector general of police, Maharashtra. అర్థమైందా? Translated into nine languages, sixth edition. Okay, ఎదురు ఇంకో పుస్తకం బ్రదర్ చెప్తుండు కదా, ఈ బ్యాన్ చేసిండ్రు అని. ఓకే, ఇది ఇంకో పుస్తకం. ఏమంది ఉంది? ఈ పైన RSS చెడ్డి గ్యాంగ్ ఉంది, కింద కత్తులు పట్టుకుని ఉన్నారు. ఏంది ఇది? RSS దేశ్ కా సబ్సే బడా ఆతంకవాది సంఘటన్ ఎంఎం ముష్రిఫ్ పూర్వ అదే ఐజీ ఏంది పూర్వ ఐజీ పోలీస్ మహారాష్ట్ర. ఓకే, ఇది పుస్తకం పేరు. ఇది ఈ పుస్తకాన్ని బ్యాన్ చేశారు మన భారతదేశంలో. ఈయన ఈయన hemant karkare, ఇది ఆ పుస్తకం.
ఆ పుస్తకం సైడ్కి ఉంది. hemant karkare ఐపీఎస్ ఆఫీసర్, అది చనిపోయిన ముంబైలో, ముంబై దాడులలో. ఇంత ఉంది చూపెట్టినా కదా. ఇది ఇది ఇంకో బుక్. ఇది ఏంటంటే who killed కర్ ఈ karkare గారిని ఎవరు కిల్ చేశారు ముంబై దాడుల్లో, ఇది ఒక పుస్తకం. ఇది వేరు, ఇంతకుముందు చూపెట్టిన పుస్తకం వేరు, ఈ పుస్తకం వేరు, లేదంటే ఈ పుస్తకం ఈ పుస్తకం వేరు. ఓకే, సో సో ఇది who killed karkare. తర్వాత ఏంది, Karkare killed by R S S linked cop not Kasab, Maharashtra L O P. మహారాష్ట్రకు చెందినటువంటి ప్రతిపక్షం ఏమంటుంది అంటే కర్కరేను RSS చెందిన చంపి RSS సంబంధించిన పోలీసు వాడు చంపిండు కానీ కసబ్ చంపలేదు అని ఉంది. అంటే ఆ తీవ్రవాద దాడుల్లో అది తీవ్రవాదులను నెట్టేయడానికి ఏది కసబ్ చంపిండు అని అన్నారు, కానీ అసలు కసబ్ చంపలేదు karkare గారిని, తోటి పోలీసు వాడు చంపిండు, RSS RSS తో సంబంధాలు ఉన్న పోలీసు వాడు చంపిండు అని చెప్తున్నాడు. ఎవరు? మహారాష్ట్రకు చెందిన ప్రతిపక్ష నాయకుడు. అర్థమైందా? సో కసబ్ చంపలే ఈ మన ఈయన, ఎందుకంటే ఈయన ఇన్వెస్టిగేషన్ చేస్తుండే కదా, ఇవన్నీ బయటకు వస్తాయని. చూడండి చూడండి ఎట్లా అంటే చంపడం అనేది వాళ్ళకి ఒక వెన్న వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా, వన్ పర్సెంట్ కూడా సెంటిమెంట్ లేవన్నట్టు. ఎవరు ఈ ఎం ఏం చెప్పిన సార్ పేరు? ఎస్ఎం ముష్రిఫ్ ముష్రిఫ్ ఆయన ఆయన I G, inspector general of police, I G అధికారి, ఈ పుస్తకాలు రాసిన ఆయన ఆథర్ ఎవరు? ఈయన, ఈ సార్. ఇంతకుముందు పెట్టిందేమో karkare గారు, ఈ సార్ ఈ సార్ పుస్తకాలు రాసింది. ఈయన క్లోజ్ ఫ్రెండ్ మన karkare గారికి, ఇద్దరు కొలీగ్స్. సో ఇద్దరు పోలీస్ ఆఫీసర్ ఐపీఎస్. ఓకే.